దేవుని అందలి విశ్వాసం నువ్వు కానీ కలిగి ఉండగలిగితే తప్పకుండా అన్నీ నీ ప్రతికూలతలన్నీ వెనక్కి తిరుగుతాయి, నీ వీపు వెనక్కి వెళ్ళిపోతాయి. ఆయన నీ ముందు నడుస్తాడు. నీ ముందు ఎవరున్నారు? నీ ముందు ఎవరున్నారు? శాపాలు పెడదామని బిలాం వస్తే యాడిగిరా నువ్వు వచ్చేదని నిలబడ్డాడు. సైన్యములకు అధిపతి యెహోవా. విశ్వసించిన వాడికే విశ్రాంతి. నా కూతురు జీవితం ఇట్టయింది, నా కొడుకు జీవితం ఇట్టయింది, మా ఆయన అట్ట, మా ఆవిడ ఇట్ట, అత్తయ్య గారు అట్ట, ఎప్పుడు చచ్చిద్ది అర్థం కావట్లేదు, సావట్లేదు, మా కోడలు ఇట్ట, ఏవైనా సరే అన్నీ ఆయన బ్యాలెన్స్ చేస్తాడు. నాకు జాబ్ రాలేదు, నా ఎగ్జామ్ ఏమవుతుందో, నా అప్పుల సంగతి ఏంది, నా ప్రాబ్లమ్స్ ఏంటి, నా జబ్బు సంగతి ఏంటి, చూడదో. ఇంతవరకు ఈ పాయింట్ని పక్కన పెట్టేస్తా, ఓకే, సందర్భం వచ్చింది కాబట్టి చెప్పా. అయితే ఇంకొక మాట ఉంది, ఉదయము వచ్చు రీతిని తప్పక వచ్చును అన్న మాట మీద దృష్టి పెట్టండి. ఈ ఒక్క మొక్క వివరించి ఇంకా సర్దుకుంటా. ఇవన్నీ నేను ఎలా చెప్తున్నానంటే నేను అనుభవించకుండా చెప్పట్లా. ఇప్పటిదాకా చెప్పిన ఒక్క మాట ఫైనల్గా చెప్తున్నా. ఈరోజు నువ్వు ఎన్ని ప్రతికూలతలను ఎదుర్కొంటున్నావో దాదాపు వాటిల్లో డిటో అయ్యే కాకపోయినా ఆ టైపులో ఉన్నాయి చాలా నేను ఎదుర్కొన్నా. ఈ రోజుకి ఫేస్ చేస్తానే ఉన్నా. ఈరోజు కూడా, హలో, ఈరోజు కూడా కూర్చుందాం రా, నీకు డౌట్ ఉంటే నీ సమస్యలు చెప్పు, నా సమస్యలు ఇష్టు చెబుతా, నువ్వు ఏడవపోతే అప్పుడు అడుగు. కానీ నేను ఏడవను. దేవునికి స్తోత్రం. ఎందుకంటే గత 20 సంవత్సరాలుగా ఆయన ఏందో కొంచెం అర్థమైంది నాకు. నాకు తోడై ఉండి నన్ను నడిపిస్తున్న అతడు ఏమిటో కొద్దిగా అర్థమైంది నాకు. అందుకే నా ఒత్తిళ్ళన్నీ నీకు చెబితే ఖచ్చితంగా నువ్వు కూర్చొని ఏడుస్తావు, నీ సమస్యలు మర్చిపోయి. నేను ఏడవను. కూర్చుందాము మరి, దమ్ముందా? ఏడుస్తాను అంతే. వయమ్మ ఎట్ట తట్టుకుంటున్నావు అన్నా, నేనైతే పిచ్చి ఆసుపత్రికి చేరుతాను అంటా ఖచ్చితంగా. అన్నున్నాయి నాకు. మరి మీ సమస్యల్లో ఎవరికి ఏ భయంకరమైన ఇబ్బంది వచ్చినా ముందు వెతికేది ఫస్ట్ దేవుడిని అయితే తర్వాత ఎవరిని? శాలేమని ఏడున్నాడు ముందు ప్రార్థన చేయించుకుందాం, నన్నే కదా వెతుకుతారు. ఎంతమంది ఎన్ని సమస్యలు. కాబట్టి ఇది మీరు నమ్మాల్సిందే. కానీ ఎన్నున్నా నా ఆనందం ఏం తీసేయలేవు ఏవైనా. ఎందుకంటే నా ఆనందమంతా, నా అతిశయమంతా ఆయన కాబట్టి.
బాధపడుతున్నట్టు ఫేస్ పెడతా, కానీ ఆ బాధ ఒరిజినల్ కాదు. విచారం ఉన్నట్టు ఫేస్ పెడతా, ఆ విచారం ఒరిజినల్ కాదు. కొంతమంది నవ్వుతున్నట్టు మొహం పెడతారు, ఆ నవ్వు ఒరిజినల్ కాదు. సో నాది రివర్స్ అనమాట. బాధపడుతున్నట్టు ఫేస్ పెడతాను, కానీ ఆ బాధ ఒరిజినల్ కాదు. లోపల శాంతి ఉంటుంది, అది ఒరిజినల్. లోపల విశ్రాంతి ఉంటుంది, అది నిజం. గుండె నిండా ఒక ధైర్యం, ఏసే ఆ ధైర్యం. ఎందుకంటే నేను ఎరుగుదును కాబట్టి చెప్తున్నా. ఒక 20 ఏళ్ళు నడిచా కాస్త కూస్తో ఆయనతో. ఈ నడకలో కొంచెం అర్థమైంది, అర్థమైన అనుభవ జ్ఞానాన్ని మీకు చెప్తున్నా ఈరోజు. దేవుని గూర్చిన జ్ఞానం సంపాదించుకుందాం రండి. అదే మాట చదివి మళ్ళీ రెండో కూటంలో కూడా మీకు వివరిస్తా ప్రభు చిత్తం అయితే. ప్రస్తుతానికి ఒక్క మొక్క ప్రభు చిత్తం అయితే అన్నాను, మళ్ళీ ఇదే చెబుతాడేమో అనుకోవద్దు, మ్యాటర్ ఇంకోటి ఉందలే. అయితే ఇంకొక పాయింట్ చెప్తా. ఉదయం వచ్చు రీతిని తప్పక వచ్చును అన్నాడు. శుక్రవారం రోజు ఒక మాట చెప్పా. మనకి జీవితంలో ఒక ఉదయమే ఉందా, అనేక ఉదయాలు ఉన్నాయా? తొందరగా చెప్పండి, ముగించుకుందాం. ఎంతమంది ఒప్పుకుంటారు అనేక ఉదయాలు ఉన్నాయని? రైట్. అంటే తూర్పున సూర్యోదయం ప్రతిదినం ఎంత ఖచ్చితమో ఆయన మన దగ్గరకు వచ్చేది కూడా అంతే ఖచ్చితం అంటాడు. ఉదయము వచ్చు రీతిని తప్పక ఆయన మన యొద్దకు వచ్చును. తుఫాను, తొలకరి, కడవరి వర్షాలు వచ్చినట్టుగా తప్పనిసరిగా వస్తాయి. ఎవ్రీ ఇయర్ మన దగ్గరికి వస్తాడు ఆయన. రైట్. నిశ్చయిత కోసం చెప్తున్నాడు. అయితే అవంతా నేను వివరించను, ప్రభు చిత్తం అయితే నేను నెక్స్ట్ దాని గురించి మాట్లాడతాను. ఒక్క మాట చెప్తా. శుక్రవారం రోజు మాటని మళ్ళీ ఒక్కసారి రెట్టిస్తాను నేను. ప్రతి ఉదయం ఏ రోజుకు ఆ రోజు నీకు నూతన శుభోదయం. అవునా? దేవుడు ప్రతిరోజు మన మీద చూపిస్తున్నది నూతనమైన కృప, నూతనమైన వాత్సల్యం. ప్రతిరోజు నువ్వు ఆయనకి అందుబాటులోకి వస్తే నీ మీదికి ఆయన పంపించే అభిషేకం నూతనమైన అభిషేకం, క్రొత్త తైలం. ఎప్పుడు నువ్వు నూతనంగా ఉండాలని, నూతనంగా ఆలోచించాలని, నూతనంగా అడుగులు వేయాలనేది దేవుని ఆకాంక్ష. గతించిపోయిన గతంలోనే కూర్చొని అక్కడే గందరగోళం అయిపోవటం దేవుని చిత్తం కాదు. గతం గతః. నువ్వు గతంలోనికి ప్రయాణించి గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ నీ ముందు మంచి భవిష్యత్తు ఉంది. నువ్వు జాగ్రత్త పడితే నీ భవిష్యత్తుని దేవుడు సుందరంగా తీర్చిదిద్దుతాడు.
గతం అయిపోయింది, ఇంకొద్దు దాని గురించి చింత. అక్కడ మంచి జరిగిందో, చెడు జరిగిందో, మేలు జరిగిందో, కీడు జరిగిందో, లాభం జరిగిందో, నష్టం జరిగిందో, నువ్వు వెళ్తావు మళ్ళీ గతంలోకి? వెళ్ళేమన్నా మార్చుకొస్తావా? నెవర్, జరగదు అది. ప్రస్తుతానికి ఈరోజు నీకుంది, మంచి భవిష్యత్తు రేపు నీకుంది. కాబట్టి కొంచెం నూతనంగా ఆలోచించమని దేవుడు చెప్తున్నాడు. రెండు కళ్ళు పోయినాయి ఒక అబ్బాయికి. ఎందుకు పోయినాయి? లోకంలో అందరి కళ్ళు బాగుంటే నా కళ్ళే ఎందుకు పోయినాయి, నాకే ఈ దరిద్ర బ్రతికి ఎందుకు వచ్చింది అని మొదటిసారి కన్ను పోగొట్టుకున్నప్పుడు, రెండవసారి కన్ను పోగొట్టుకున్నప్పుడు తన స్వయంకృత అపరాధం ఒకటి. జీను తయారు చేసేవాడు వాళ్ళ నాన్న. ఈ అబ్బాయి కూడా సుత్తి తీసుకొని కొడతా ఉంటే మొత్తానికి ఆ మేకు ఆ కంటికి తగిలింది, కన్ను పోయింది. తర్వాత ఈ సమస్య ఎక్కువైపోయి ఈ కన్ను కూడా ఎఫెక్ట్ అయిపోయింది. ఇప్పుడు ఆ అబ్బాయి కూర్చొని ఆడవచ్చు, అనవసరంగా నేను ఆ పని చేశాను, అనవసరంగా నేను ఆ పని చేశాను, అనవసరంగా నేను ఆ పని చేశాను, నా కన్ను పోగొట్టుకున్నాను, రెండు కళ్ళు పోయినాయి అని నేను అనవసరంగా తప్పు చేశాను, అనవసరంగా పొరపాటు పడ్డాను, అలా చేయకుండా ఉంటే బాగుండేదని గతంలోనే కూర్చోవచ్చు. కూర్చోాలా, ఒక ఆలోచన చేశాడు. ఇప్పుడు లోకంలో కళ్ళు లేనివాడిని నేను ఒక్కడనేనా? అసలు కొంతమంది పుట్టటమే అందులుగా పుట్టారు. నేనన్నా కొద్ది కాలం లోకాన్ని చూశాను, కానీ కొంతమంది అయితే పుట్టందులు. మరి వాళ్ళేమనుకోవాలి, వాళ్ళెంత అనుకోవాలి? కాబట్టి అయ్యో నేను అలా చేయకుండా ఉంటే బాగుండేది, నేను నా గతంలో చూడటం కాదు, నా భవిష్యత్తు సంగతి ఏంటి ఆలోచన చేశాడు. క్రొత్తగా ఆలోచించాడు. ఓకే, నా కళ్ళు పోయినాయి, నాకు అంధకారం కమ్మింది, అయితే నేను గతాన్ని తలుచుకుంటూ బాధపడితే నేను వెళ్ళి గతంలోకి వెళ్ళి మార్చలేను, కానీ భవిష్యత్తును శాసించగలిగే శక్తి దేవుడు నాకు ఇస్తాడు అనుకున్నాడు. క్రొత్తగా నూతన ఆలోచనలు మొదలుపెట్టాడు. వాళ్ళ తండ్రి ఏదన్నా పండు తీసుకొచ్చి ఇస్తే దాన్ని పట్టుకొని టచ్ చేసి దాన్ని స్పర్శ జ్ఞానంతో ఇది ఫలానా ఫ్రూట్ అనేవాడు. సీతాఫలం తెచ్చిస్తే ఇది సీతాఫలం, యాపిల్ తెచ్చిస్తే ఇది యాపిల్, బత్తాయి తెచ్చిస్తే ఇది బత్తాయి, రూపాయి నాణ్యం ఇస్తే ఇది ఫలానా పైసా. స్పర్శ జ్ఞానంతో విషయాన్ని తెలుసుకోగలుగుతున్నాను. ఓ పని చేయాలా, అంతకుముందు మిలిటరీలో ఒక కోడ్ భాష ఉండేది. పేపర్ మీద డాట్స్ పెట్టి, రంధ్రాలు పెట్టి వాళ్ళు సంకేతాలు పంపుకునేవాళ్ళు. మ్యాటర్ రాయరు, రంధ్రాల ద్వారా కోడ్ సంకేతాలు పంపేవాళ్ళు. పేపర్ మీద రంధ్రాలు చేసి ఒక పక్క గురిచితే రెండో పక్క ఉబ్బెత్తుగా వచ్చి ఆ స్పర్శకి టచ్ అవుతా విషయం అర్థమైద్ది. అది వచ్చింది మనోడు ఆలోచనలోకి. ఇప్పుడు నేను కళ్ళు పోయినా అనేక మందికి నేను వెలుగ్గా ఎందుకు మారకూడదు, ట్రై చేద్దాం అని క్రొత్తగా ఆలోచించి చిన్నగా డాట్స్, చుక్కలు, రంధ్రాలు పొడిచి ఆ స్పర్శతో ఏ ఏ ఆకారంలో ఉంటుందో ఆ ఆకారంలో రంధ్రాలు పొడిచి కళ్ళు లేని వాడికి ఇచ్చి, ఇదిగో ఏ ఇలా ఉంటుంది, బి ఇలా ఉంటుంది. తర్వాత తర్వాత ఏం చేశాడు తెలుసా? అసలు ఆ అక్షరాలు కాకుండా ఒక లిపి కనుగొన్నాడు. అందులకు ఈజీగా అర్థమయ్యేటువంటి ఒక కోడ్ భాష లిపి కనుగొన్నాడు. చివరికి ఆ లిపి ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. దాన్ని బ్రెయిలీ లిపి అంటారు. అదిగో ఏ అంటే ఒక చుక్క, బి అంటే రెండు చుక్కలు నిలువులో, సి అంటే రెండు చుక్కలు అడ్డంలో, డి అంటే మూడు చుక్కలు కుడివైపుకి, ఈ అంటే స్టార్టింగ్ ఒక చుక్క, కుడివైపు ముగింపులో ఒక చుక్క క్రాస్, ఎఫ్ అంటే ఈ పక్క, జి అంటే నాలుగు చుక్కలు, హెచ్ అంటే పైన ఒక చుక్క కింద రెండు చుక్కలు. అర్థమైందా? అది చూడండి, అది బ్రెయిలీ లిపి, లూయిస్ బ్రెయిలీ. దేవునికి స్తోత్రం. తన కళ్ళు పోయినాయని తన స్థితిని తను నిందించుకుని తను అక్కడే కూర్చుండి పోలా. తన చేతగాని తనంతో చేతగాని వాడిని నిందించుకుంటూ గతాన్ని తలుచుకుంటూ హలో కుమిలి పోలా, అయిపోయింది గతం, what next? ప్రతి ఉదయం నీకు ఒక ప్రశ్ననిస్తుంది. నిన్న అయిపోయింది, ఈరోజు నేను క్రొత్తగా నీ దగ్గరికి వస్తున్నాను, నూతన శుభోదయాన్ని. ఈరోజు ఏదన్నా క్రొత్తగా ఆలోచించి మొదలు పెడతావా అని ప్రశ్నిస్తుంది. అది ఒక శుభోదయం నిన్ను ప్రశ్నిస్తుంది. ప్రతిదినం పొద్దు పొడుపు నీకు ఒక క్రొత్త జీవితాన్ని ఇవ్వటానికి పిలుస్తుంది. రా, ఇదిగో నూతనమైన అడుగులు వేస్తావా? ఏదన్నా క్రొత్తగా ఆలోచిస్తావా? పాత గతంలోనే కూర్చుంటావా? కొంతమంది మర్చిపోరా బాబా నా మర్చిపోరు, మర్చిపోలేకపోతున్నాను రా, సరే పోతావు, అయిపోయింది, అది తీసేయి, what next? ఇలా చెప్పాలంటే బోలెడంతమంది జీవితాలు ఉన్నాయి.
తన గతాన్ని నిందించుకోలేదు, కానీ ఏం చేయగలనని ఆలోచించాడు. ఈరోజు కళ్ళు లేని వాళ్ళందరికీ తానే కళ్ళయ్యాడు. ఆయన లూయిస్ బ్రెయిలీ. చూడండి, కాసేపు చూడండి, ఇబ్బంది ఏం లేదు. కాళ్ళు లేవని కొందరు, శరీరం బలహీనపడిందని కొందరు, చదువు లేదని కొందరు, జ్ఞానం లేదని కొందరు, వయసు అయిపోయిందని కొందరు, సమస్యల వలయంలో చుట్టుపడ్డాను ఇంకెక్కడ బయటపడేదని కొందరు, క్యారెక్టర్ లేదని కొందరు, చెడిపోయింది నా లైఫ్, నేను చెడ్డ క్యారెక్టర్ కలిగి ఉన్నానని కొందరు, నేను మత్తు పదార్థాలకు అలవాటు పడ్డానని కొందరు. అవునా? ఇంకేం లేదా పరిష్కారం? అయిపోయింది, నిన్నటితోనే అవన్నీ అయిపోయినాయి. ఈరోజు సంగతి ఏంటి? ఈరోజు జీవితాన్ని క్రొత్తగా మొదలుపెట్టు. ఒకప్పుడు భయంకరమైన త్రాగుడు జీవితాల్లో ఉన్నవాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఎంతమంది ఉన్నారో చేతులు ఎత్తండి. బ్రదర్స్ చేతులు ఎత్తండి. బాగా తాగిన వాళ్ళు చేతులు ఎత్తండి. ఎలా కాదు, ఇలా. Very good. ఆ చేతులు ఎత్తిన వాళ్ళందరి జీవితాలు అవే. ఈరోజు చాలామంది తాగి పొర్లాడుతున్నారు. ఒకప్పుడు వాళ్ళు కూడా అంతే పొర్లాడారు. కానీ వాళ్ళు ఒక నూతన ఆలోచన చేశారు. ఎంతకాలం ఇది, ఎంతకాలం ఈ జీవితం, ఒక మార్పు చూడాలి అని యథార్థంగా ఆలోచించుకున్నారు. ఒక క్రొత్త తలంపుతో అడుగు ముందుకేశారు. ఆ బంధకాల్లోంచి బయట పడవేయగలిగే దేవుణ్ణి ఆశ్రయించారు. అంతేకాదు, ఆయన సన్నిధిని కాచుకుని పోరాడారు, పెనుగులాడారు. చివరికి ఏం జరిగిందో మీకు తెలుసు. ఇప్పుడు చేతులెత్తి సన్నిధిలో సాక్షులుగా ఉన్నారు. కొందరైతే ఇటుపక్క కూర్చున్న వాళ్ళలో కొందరైతే గతంలో వ్యసనపరులు ఇప్పుడు సేవకులుగా మారారు. మొన్న నేను ఆ ఏకాంత ప్రార్థనకి వెళ్ళే రూట్లో వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి ఫుల్లుగా తాగి, ఒక యవనస్తుడు ఫుల్లుగా తాగి రోడ్డు పక్కన అడ్డం పడ్డాడు. హాయిగా నిద్రపోతున్నాడు మత్తులో. నాతో ఉన్న వాళ్ళు ఎవరో దారుణం కదా అన్నట్టున్నారు. నేను అన్నాను, నాకు అతన్ని గూర్చిన పరిస్థితిని బట్టి కొంచెం బాధ కలిగింది మనిషిగా, సాటి మనిషిగా. ఎందుకంటే పక్కన మురికి కాలువ పక్కన పండుకొని ఉన్నాడు, బాధ కలిగింది. కానీ నా మనసులో ఒక ఆలోచన, దేవుడు అంటున్న మాట ఏంటంటే, అతడు నా యొద్దకు వస్తే మన జీవితం ఇంకో రకంగా ఉంటుంది. ఇంకొక మాట కూడా ఏంటంటే, ఈరోజు నీ పక్కన తిరుగుతూ నీతో పాటు సేవ చేస్తున్న వాళ్ళు, నువ్వు ఉపదేశం చేస్తుంటే కూర్చొని వాక్యం వినేవాళ్ళలో చాలామంది ఒకప్పుడు ఇదే పొజిషన్లో ఉన్నారు. ఆనాడు వారి కుటుంబం, వారి సమాజం, వారి బంధువర్గం, వారి స్నేహితగణం వారిని చూసి తిట్టారు, దూషించారు, శపించారు, నీ బతుకు ఇంతే అన్నారు. ఎవరిని చూసి? ఈరోజు నీ పక్కన తిరిగి సేవ చేస్తున్న వాళ్ళని చూసి, నీతో పాటు సన్నిధిలో ఆరాధిస్తున్న వాళ్ళని చూసి ఒకప్పుడు ఇలా అన్నారు. కానీ ఆ రోడ్డు పక్కన పడున్న వాళ్ళు ఒక తాగుబోతున్న వాళ్ళు చూసి నిందించారు. కానీ నేను మారబోతున్న ఒక వ్యక్తి, మారి అనేక మందికి మాదిరిగా ఉండబోతున్న ఒకరిని చూశాను నేను అప్పుడు. అర్థమైందా? మారి ఇతరులకు అనేకులకు మోడల్గా మారబోతున్న వ్యక్తిని చూశాను. నేను చెప్తున్నా, నీ ఇంట్లో ఉన్నారా బలహీనులు? వ్యభిచారంలో ఉన్నారా? త్రాగుబోతుతనంలో ఉన్నారా? మాట వినని స్థితిలో ఉన్నారా? మత్తు పదార్థాలకు బానిసలై ఉన్నారా? ప్రార్థన చేయి, ప్రార్థన చేయి. ఒక త్రాగుబోతు నువ్వు చూస్తున్నావు, ఒక్కసారి దేవుడు దర్శించాడంటే ఆ త్రాగుబోతు అనేక మంది త్రాగుబోతులను మార్చేవాడవుతాడు. ఒక వ్యభిచారపోని నువ్వు చూస్తున్నావు, దేవుడు ఒక్క పర్యాయం వాడిని దర్శించాడంటే అనేక మంది వ్యభిచార జీవితాలను మార్చే యోధుణ్ణి నువ్వు చూడగలుగుతావు. ఒక హిజ్రాని నువ్వు చూస్తున్నావు, ఒకవేళ అతడు దేవుని చేత పట్టబడితే అనేక మంది హిజ్రాలను చెడుతనం నుంచి కాపాడే యోధుడవుతాడు, యోధురాలు అవుతుంది. ఇక ఏం చెప్తావో చెప్పు. ఈరోజు బలహీనులుగా కనపడుతున్న నీ పిల్లల్ని గురించి నువ్వు శపించొద్దు, నిందించొద్దు, తృణీకరించొద్దు. ఈరోజు బలహీనులుగా కనపడుతున్న నీ పిల్లల్ని గురించి నువ్వు వేదన పడొద్దు. గుర్తుపెట్టుకో, ఈరోజు బలహీనులుగా ఉన్న ఈ పిల్లలే నా తండ్రి చేతుల్లో పడితే, నా తండ్రి చేయి వాళ్ళ మీదకి వస్తే వాళ్ళు యోధులవుతారు, లోకానికి వెలుగవుతారు. నీకే నెమ్మది లేకుండా చేసే నీ బిడ్డలు అనేక మందికి నెమ్మదినిచ్చి స్వాంతననిచ్చేటువంటి యోధులు కాగలరు. కారని ఎవడు చెప్పాడు నీకు? నా ప్రభు చేయగలుగుతాడు, నా యేసయ్యకి సాధ్యం. అప్పగించంతే, అప్పగించు. నిజంగా నువ్వు ఆయన నమ్మితే విశ్రాంతిలో ఉండు. బాధపడద్దు, కుమిలిపోవద్దు, కృంగిపోవద్దు బిడ్డ, నిరుత్సాహపడద్దు.